Hello friends, welcome back to our channel. ఈ నెల ఆరో తేదీ శ్రీరామనవమి ఉంది కదండి. ఈలోపు ఆవు కనిపిస్తే దానికి ఇది పెట్టి చూడండి, మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. శ్రీరామనవమి రోజు ఆవు కనిపిస్తే దానికి ఇది ఆహారంగా పెట్టండి చాలు, మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది, మీ జీవితం మారిపోతుంది. ఆవుకు ఇది పెట్టడం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. శని దోషాలు వంటివి తొలగిపోయి ఆవుకి ఇది పెట్టడం వల్ల మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. మీరే చూడండి, మీరు కుబేర్లు అవ్వడం ఎవ్వరూ ఆపలేరు. శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు ఆవుకి ఇది కనిపిస్తే కనిపించింది అనుకోండి, ఇది మీరు తినిపిస్తే చాలు, ఇంటిలో అన్ని శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీకు ఏ పని తలపెట్టినా అందులో విజయం అన్నది తప్పకుండా వరిస్తుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. శ్రీ మహావిష్ణు అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. ఆవుకు ప్రత్యేకమైన స్నానం ఉంది కాబట్టి గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు అని చెప్తూ ఉంటారు కదా. గోపాలుడైన శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అందుకు మునిపే గోవిందనామం ఉన్నది. సంస్కృతంలో గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. కనుక మీరు ఈ శ్రీరామనవమి రోజు లోపల ఎవరైతే ఇది తినిపిస్తారో తప్పకుండా వాళ్ళకి శ్రీరామనవమి లోపు మీకు గోవు కనుక ఆవు కనిపిస్తే ఖచ్చితంగా దానికి పూజ చేయండి. ఆవుకు ప్రతిరోజు పూజ చేసేవారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలా కాకుండా ప్రతిరోజు ఆవుకు ఏదో ఒక ఆహారం పెట్టి స్వర్గాలో ఒక ప్రాప్తి కలుగుతుందనమాట. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామ నవమి లోపు ఆవుకు నల్ల నువ్వులు బెల్లాన్ని కలిపి తినిపించండి. మీ ఇంటిలో నల్ల నువ్వులు ఉంటే ఒక కప్పు తీసుకోండి, వాటిని పొడి చేసి అందులో బెల్లాన్ని తురిమి ఉండలుగా చేసి ఆవుకు తినిపించండి. అలా తినిపించడం వల్ల మీపై శనిదేవుని అనుగ్రహం అన్నది ఉంటుంది. మీ జీవితం మంచి అభివృద్ధి బాటలో నడుస్తుంది. నల్ల నువ్వులు పొడి చేసి అందులో బెల్లం చేసే బెల్లం చేసి కలిపి ముద్దలుగా చేసి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆవుకు పెడితే ఇంటిలో అన్ని శుభాలే కలుగుతాయి. మీకు కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఆవుకు విడిగా బెల్లం తినిపిస్తే ఆస్తులను, ఇల్లులను, ఇల్లు అవకాశాలు కూడా పెరుగుతాయన్నమాట. మీ జీవితం పురోగతి చెందుతుంది. శ్రీరామనవమి లోపు లేదా శ్రీరామనవమి రోజు మీరు తప్పకుండా నల్ల నువ్వులు ఉండను తినిపించండి. అలాగే ఆవుకు కొన్ని ఆహార పదార్థాలు తినిపిస్తే మంచి ఆరోగ్యము, సంపద మీ సొంతమవుతుంది. ఐదు గంటల పెట్టు ఐదు గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. అలాగే నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపి బియ్య పిండిని తినిపిస్తే మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్న వారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గించుకుంటారు. ఐదు రోజుల పాటు నానబెట్టిన కందులను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. గోమాతకు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన అలవడుతుంది. కొంచెం నీటిలో కలిపి బెల్లం, రాగి పిండిని తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసలు తినిపిస్తే విద్యాభివృద్ధి జరుగుతుంది. క్యారెట్ తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. అలాగే పెసలు తినిపిస్తే, క్యారెట్ తినిపించిన, పెసలు తినిపించిన, బీట్రూట్ కానీ పాలకూర కానీ ఇలాంటివి ఏవి తినిపించినా కూడా తప్పకుండా ఐశ్వర్యం అన్నది మీరు పొందుతారన్నమాట. గోమాతకు దోసకాయలు తినిపిస్తే శత్రుబాధలు తగ్గుతుంది. అలాగే గోమాతకు టమాటాలు తినిపిస్తే పెళ్లి త్వరగా అవుతుంది. అలాగే ఆవులకు కానీ లేదంటే దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళగానే గోవులను మీరు టమాటాలు పెట్టవచ్చు. అలా టమాటాలు పెట్టడం వల్ల త్వరలో పెళ్ళి అన్నది కుదురుతుంది. చాలామందికి పెళ్ళి లేట్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం అయితే చేసి చూడండి. అలాగే బాధల నుండి విముక్తి కలుగుతుందన్నమాట. మీ కనుక శ్రీరామనవమి లోపు మర్చిపోకుండా ఆవుకి ఇవి తినిపించారంటే ఆనందంగా జీవించండి. అలాగే మీ జీవితం సాఫీగా సాగిపోతుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియోలు అందరికీ.